రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది ఉగాది తెలుగువారి అతిపెద్ద పండుగ ఈ రోజు నుండే నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది ఉగాది అంటే కొత్త సంవత్సరం గనుక ఆ రోజు మొదలు ఏడాది అంతా ఎలా ఉంటుందో అని తెలియజేసే పంచాంగ శ్రవణం ఉంటుంది వాతావరణం అనుకూలంగా ఉంటుందా లేదా అతివృష్టి అనావృష్టి లాంటివి ఉన్నాయా తుఫానులు భూకంపాలు లాంటి ప్రకృతి ప్రళయాలు ఏమైనా ఉన్నాయా దేశం సుభిక్షంగా ఉంటుందా లేదా తదితర అంశాలన్నీ పంచాంగంలో చోటు చేసుకుంటాయి అందుకే ఉగాది రోజు అందరూ పంచాంగ శ్రవణం చేస్తారు పంచాంగ శ్రవణం సాధారణంగా దేవాలయాలలో జరుగుతుంది తిది వార నక్షత్ర యోగ కరణములనే ఐదు అంగాలను వివరించేదే పంచాంగం పంచాంగ శ్రవణ సమయంలో ఉత్తరాభిముఖంగా కూర్చోవాలి పంచాంగ కర్త నవనాయకులు ఉపనాయకులు వారికి ఆధిపత్యం వహించే గ్రహాలు వాటి ద్వారా సంవత్సరంలో కలిగే ఫలితాలతో పాటు సంక్రాంతి పురుషుడి లక్షణాలు ఫలాలు వివిధ నక్షత్రాలు రాశి ఫలాలు ఆదాయ వ్యయాలు రాజ్య పూజ అవమానాలు సవివరంగా తెలియజేస్తారు దీనివల్ల ప్రతి మానవుడు ఆదాయాన్ని మించి వ్యయం చేయకుండా తొందరపాటు చర్యలతో అవమానాల పాలు పడకుండా జాగ్రత్త పడతాడు అంతేకాదు గ్రహాల గమనాన్ని అర్థం చేసుకుని వాటికి తగిన విధంగా జీవన గమనాన్ని మార్చుకుంటూ అభివృద్ధిని సాధిస్తాడు అది రోజు అందరూ పంచాంగ శ్రవణం చేయాలి ఎవరి రాసిని బట్టి వారు సంవత్సరమంతా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి అయితే ఉగాది నుండి ముఖ్యంగా ఐదు రాసుల వారికి రాజయోగం పట్టబోతుంది వీరు ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది ఒక తొక్కినట్లు గొప్ప అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు ఈ రాసుల వారికి క్రోధనామ సంవత్సరంలో అంతా కలిసి వస్తుంది తిరుగులేని రాజయోగం పడుతుందని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు మరి ఇంతకీ ఉగాది నుండి కుబేరులుగా మారబోతున్న ఆ ఐదు రాసుల వారు ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది తర్వాత ద్వాదశ రాసుల్లో ఐదు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది ఎప్పుడైనా సరే దేవగురువైనటువంటి బృహస్పతి యోగిస్తే ఏ రాశికైనా రాజయోగం పడుతుంది శాస్త్రం పరంగా ఎన్ని దోషాలు ఉన్నా సరే గురుబలం ఉంటే ఆ గురుబలం వలన అద్భుతమైన విజయాలను అందిపుచ్చుకోవచ్చు కాబట్టి గురుబలాన్ని ప్రమాణంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఉగాది తర్వాత గురుగ్రహ సంచారంలో మార్పు వస్తుంది గురువైన బృహస్పతి వృషభ రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు ఇలా గురువు వృషభ రాశిలోనికి ప్రవేశించటం వలన ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది అలా ఉగాది తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి ఎందుకంటే మేషరాశి వారికి ధనస్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు వాక్స్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఉగాది తర్వాత మేషరాశి వారికి ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం ఉంటుంది మీ మాటకు ఎదురు ఉండదు మీరు చెప్పిందే వేదం చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది కాబట్టి ఉగాది తర్వాత మేషరాశి వారు ఖచ్చితంగా రాజయోగాన్ని అనుభవిస్తారు ఇక ఉగాది తర్వాత నుండి రాజయోగాన్ని అనుభవించబోతున్న రెండవ రాశి మకర రాశి ఎందుకంటే మకర రాశి వారికి ఐదవ స్థానంలోనికి గురువు వస్తూ ఉన్నాడు అంటే మకర రాశి వారికి గురువు పంచమంలో సంచారం చేస్తూ ఉన్నాడు గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది మకర రాశి వారికి ఎవరికైనా సరే సంతానం లేకపోతే ఉగాది తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంది అలాగే మకర రాశి వారి పిల్లలు ఉగాది తర్వాత బ్రహ్మాండమైన టాప్ పొజిషన్ కి రీచ్ అవుతారు అలాగే మకర రాశి వారికి ఆధ్యాత్మికత పెరుగుతుంది భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది ధనపరంగా బాగా కలిసి వస్తుంది సమాజంలో పేరు వస్తుంది పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది కాబట్టి గురువు సంచారం వలన మకర రాశి వారికి ఉగాది తర్వాత నుండి బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది నక్కదోక తొక్కినట్లుగా కుబేరులుగా మారిపోతారు ఉగాది నుండి అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృచిక రాశి ఎందుకంటే వృచిక రాశి వారికి గురువు ఏడవ స్థానంలోనికి వస్తూ ఉన్నాడు అంటే వృచిక రాశి వారికి గురువు సప్తమ సంచారం చేస్తూ ఉన్నాడు సప్తమ సంచారం ద్వారా రాజయోగం ఇస్తూ ఉన్నాడు వృషిక రాశిలో చాలా కాలంగా వివాహం కాని వారికి ఉగాది తర్వాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనసుకు నచ్చిన విధంగా పెళ్లి నిశ్చయమయ్యే వివాహం జరిగిపోతుంది భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలు ఉన్నా సరే వృషిక రాశి వాళ్లకు ఉగాది తర్వాత ఆ గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి దాంపత్య జీవితం బాగుంటుంది పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్లకు కూడా బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది వృషిక రాశి వారికి అర్ధాష్టమ శని వలన కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గురువు సప్తమ సంచారం అద్భుతంగా యోగించి రాజయోగాన్ని పొందుతారు ఇక ఉగాది నుండి నక్కతోక తొక్కి కుబేరులుగా మారబోతున్న నాలుగవ రాశి కన్యారాశి కన్యారాశి వారికి గురువు తొమ్మిదవ స్థానంలోనికి వస్తాడు తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం భాగ్యంలో గురువు సంచారం చేసినప్పుడు పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది దాని వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి కుటుంబ జీవితం బాగుంటుంది ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది కాబట్టి కన్యారాశి వారికి భాగ్యంలో గురుసంచారం వలన అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది తిరిగిలేని రాజయోగం కలుగుతుంది నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం కలిసి వస్తుంది ఉగాది నుండి రాజయోగం పట్టబోతున్న ఆఖరి రాశి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి గురువు పదకొండవ స్థానంలోనికి వస్తూ ఉన్నాడు ఏకాదశ స్థానంలో లాభస్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు గనుక కర్కాటక రాశి వారికి అద్భుత రాజయోగం పడుతుంది ఏకాదలం లాభం అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది కనుక కర్కాటక రాశి వారికి ఆర్థికంగా లాభం కలుగుతుంది ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది కుటుంబ పరంగా లాభం కలుగుతుంది ఏ పని ప్రారంభించినా అందులో విశేషమైన లాభం వస్తుంది తప్ప నష్టం మాత్రం రాదు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో ఆర్థిక ఆరోగ్య కుటుంబ వ్యవహారాల్లో తిరిగిలేని విధంగా లాభాలను అందిపుచ్చుకుంటారు కాబట్టి క్రోధనామ సంవత్సరం ఉగాది నుండి గురువు వృషభ రాశిలోనికి ప్రవేశించడం వలన ద్వాదశ రాసులలో ఈ ఐదు రాశుల వారికి మహర్జాతకం ప్రారంభమవుతుంది పట్టిందల్లా బంగారం అవుతుంది విశేషమైన రాజయోగం పడుతుంది మేషరాశి మకర రాశి వృష్టి రాశి కన్యా రాశి కర్కాటక రాశి ఈ ఐదు రాశుల వాళ్లు సంవత్సరం పాటు తిరిగిలేని రాజయోగాన్ని అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉండండి మిగిలిన రాశుల వారు మాత్రము దైవగురువైనటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందడం కోసం ప్రతి గురువారము కూడా నానబెట్టిన శనగలలో చిటికెడు పసుపు కలిపి ఆవుకు తినిపించండి రోజు చిటికెడు పసుపును నీటిలో కలిపి స్నానం చేయాలి ఇలా చేస్తే మిగిలిన రాసులకు కూడా గురుబలం పెరిగి సకల శుభాలను సిద్ధింప చేసుకోవచ్చు సంవత్సరాన్ని ఆరు ఋతువులు పన్నెండు నెలలను విభజిస్తే ఏడాదిలో వచ్చే తొలి ఋతువునే వసంత ఋతువు తొలి మాసం చైత్రం వసంత ఆగమన వేళ కోకిలలు ప్రకృతిని చూసి పరవశిస్తూ గానాలాపన చేస్తూ ఉంటాయి కొత్త చిగుళ్లతో చెట్లు కలకలలాడుతూ ఉంటాయి పిందెలతో లేలేత చిగుళ్లతో ఉన్న చెట్లు పాతను తరిమివేసి కొత్తను ఆహ్వానించాలని సంకేతం ఇస్తున్నట్లుగా ఉంటాయి పూలు వికసిస్తాయి జీవితంలోని మధురమైన ఆనంద సుగంధాలను ఆస్వాదించాలని చెప్తున్నాయి ఇవన్నీ కూడా కొత్త సంవత్సరానికి కొత్త జీవితానికి స్వాగతం పలకమంటూ ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని నింపుతాయి కొత్త ఆశలతో ఆనందాలతో తెలుగు సంవత్సరమంతా ఆనంద నిలయంగా మారాలంటూ దారి చూపుతాయి వసంత ఋతువు ఆగమనానికి సంకేతం నవ వసంతానికి నాంది వచనం చెట్లు కొత్త సోయగాలతో ప్రకృతిని హరిత వర్ణం చేసే శుభదినం కోయిలలు కుహు కుహు రాగాలు పాడుతూ హాయిగొలిపే సుధినం అదే ఉగాది సృష్టికి ఆది ఆన చక్రంగా ఒక అవృతం పూర్తి చేసి మళ్లీ మొదలయ్యే రోజే ఉగాది ఆంగ్లేయులు న్యూ ఇయర్ వేడుకలను ఘనంగా ఎలా జరుపుకుంటారో తెలుగువారు కూడా ఉగాది పండుగను అదేవిధంగా జరుపుకుంటూ ఉంటారు ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం ఆది అంటే మొదలు మొత్తంగా చూస్తే సృష్టి ఆరంభం అన్నమాట అలా యుగానికి ఆది యుగాది అయ్యింది యుగాదికి మరో పేరు ఉగాది అయ్యింది ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడి భగవంతునికి సమర్పించి మనం సేవించటం మన సాంప్రదాయం ఉగాది పచ్చడి సేవనం వల్ల జీవితంలో ఏర్పడే ఒడుదుడుకులను తట్టుకునే శక్తితో పాటు శరీరంలో జరిగే మార్పులకు తట్టుకునే ఆరోగ్యపరమైన శక్తి కూడా ఈ పచ్చడిలో ఉన్న ఔషధ గుణాలు వల్ల పుష్కలంగా మనకు లభిస్తాయని అంటూ ఉంటారు అందుకే ఉగాది రోజున తెలుగువారు చేసే సందడి అంతా ఇంతా కాదు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి రంగురంగుల దుస్తులు చీరలు ధరించి కాళ్లకు పసుపు తలలో మల్లెలు పెట్టుకుని ఎంతో అందంగా రెడీ అయి ఉగాది పచ్చడి తయారు చేస్తారు వేప పూత మామిడి ముక్కలు బెల్లము ఉప్పు మిరియాలు చింతపండులను ఉపయోగించి తయారు చేసే ఉగాది పచ్చడిలో ఉప్పు కారం తీపి పులుపు చేదు వగరు వంటి అన్ని రకాల రుచులు కలిసి ఉంటాయి వాటిని షట్ రుచులు అంటారు ఈ షట్ రుచులను కోపము ద్వేషము సంతోషము దుఃఖం లాంటి భావోద్వేగాలకు సంకేతాలుగా భావిస్తారు జీవితంలో ఎప్పుడూ సుఖ సంతోషాలే ఉండవని కష్ట సుఖాలు కూడా కలగలిసి ఉంటాయని చెప్తుంది ఉగాది పచ్చడి దేనికి పొంగిపోక కుంగిపోక ప్రతి దాన్ని ప్రకృతిలో కూడా కొత్త మార్పులు ఉగాది రోజు నుంచే మనకు కనబడుతూ ఉంటాయి కోయిలలు కొత్త సంవత్సరానికి ఘన స్వాగతం పలుకుతున్నాయి మల్లెలు మామిడి పిందెలు వేపపూత అంతకంటే ఉత్సాహంగా కోయిల కుహు కుహు రాగం రారమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాయి ప్రకృతిలో ప్రతిది ఉగాదికి సంకేతమే ఇలా అంతా కొత్తదనం గనుకనే ఈ రోజున మనం ఉగాది పండుగ జరుపుకుంటున్నాం